ఆరోగ్య కార్పొరేషన్ హాస్పిటల్ అయినటువంటి పెద్ద యాజమాన్యం సహకరించి, అదేవిధంగా సుజనా ఆర్థోపెడిక్ ప్రీతి హాస్పిటల్ యాజమాన్యం సహాయ సహకారాలతోటి ఈ ప్రాంతంలో మొన్న వచ్చిన పెను తుఫాను వరదలకి ఈ ప్రాంతం అంతా అల్లకల్లోలం అయిపోయి ఖమ్మం పట్టణమే ఒక దిగ్భ్రాంతి చెందే విధంగా వచ్చిన 40 నుంచి 45 అడుగులు వచ్చిన ఫ్లడ్కి వేలాది మంది సభ్యులు ఇలా కట్టుబట్టలతో నిర్వాసితులు కావటం జరిగింది. ఆ వరదలు వచ్చినప్పుడు మీడియా మిత్రులు కానీ, పోలీసు యంత్రాంగం కానీ, అటు రెవెన్యూ సిబ్బంది, జిల్లా యంత్రాంగం అంతా అహర్నిశలు కష్టపడి ఈ ప్రాంతాన్ని పరిశుభ్రం చేయటం కోసం అందరూ సహకరించినందుకు మీ ద్వారా నా ప్రభుత్వ యంత్రాంగానికి, మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ హాస్పిటల్ యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ అన్ని రకాల ఒక 10 రకాల డాక్టర్స్ వచ్చి ఇక్కడ మా ప్రాంతంలో మునక ప్రాంతంలో 46, 47, 48 ఈ 3 టౌన్ ప్రాంతంలో మెగా గతంలో ఆనాటి నుంచి మా బాబా ఆధ్వర్యంలో చిన్న చిన్న హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది. ప్రభుత్వం వారు కూడా కొన్ని చోట్ల హెల్త్ క్యాంపులు, మినీ హెల్త్ క్యాంపులు పెట్టారు. అలా కాకుండా ఈ ప్రాంతంలో సీజనల్ వ్యాధికి పాములు, దోమకాట్లకి చాలా ఇబ్బంది పడతారు జనం. సీజనల్ వ్యాధులు వస్తున్నాయి, మలేరియా లాంటి వ్యాధులు వస్తున్నాయనే ఉద్దేశంతో ఆ డాక్టర్ సహాయ సహకారాలతోటి ఈ మెగా హెల్త్ క్యాంప్ని జయప్రదం చేయాలని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలు కూడా అందరూ వినియోగించుకొని దీన్ని భారీ ఎత్తున జయప్రదం చేయాలని మరొకసారి ఆ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మొన్నొచ్చిన, నా పేరు గోవిందమ్మ, 48వ డివిజన్ కార్పొరేటర్ని. మొన్నొచ్చిన వరదలకి, మున్నేరు వరదలకి అందరికీ జ్వరాలు, జలుబులు, సీదర అట్లాంటివన్నీ వస్తున్నాయని బాబు లక్ష్మణ్ డాక్టరు అందరినీ అన్నీ ఈ మూడు హాస్పిటల్ ఆరోగ్య రక్ష
ప్రీతి.
Preethi Sujana hospital mega camp పెట్టడం జరిగింది. డాక్టర్స్ అందరి తరపున, మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thanks.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ తోట లక్ష్మణ్ కుమార్. గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు సృజన్ ఆర్థోపెడిక్ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేస్తున్నాను ఒక 5 సంవత్సరాలుగా. నేను 25 సంవత్సరాలుగా ఇక్కడే ఇదే ఏరియాలో నివాసం ఉంటున్నానండి. ప్రతిసారి ఫ్లడ్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న వ్యాధులతో సఫర్ అవుతూ ఉండేవాళ్ళు. ఈసారి వచ్చినప్పుడు ఈసారి వచ్చిన వరద ఉధృతితో దాదాపు ఇళ్ళన్నీ పూర్తిగా మునిగిపోవడంతో ఆ బురద అంతా క్లీన్ చేయడంతో చాలామంది వ్యాధుల బారిన పడడంతో కొంచెం విష జ్వరాలు అవన్నీ కూడా ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కువ ఉండడం కొంచెం గమనించామండి. ఈ 2 వారాలతో మొత్తం ఇంక్యుబేషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఒక 2-3 వారాల తర్వాత కొంచెం బయటపడడంతో ఈ సిమ్టమ్స్ అన్నిటితో వచ్చినప్పుడు నేను రోజు పొద్దున్నే ఇంటి నుంచి హాస్పిటల్కి వెళ్ళే టైంలో కొంతమంది రకరకాల కంప్లైంట్స్తో చెప్పడంతో ఇక ఒకేసారి ప్రతిసారి 5-6గురికి సర్వీస్ చేయడం ఇబ్బందిగా ఉంది. ఒకేసారి అసలు వాళ్ళకి కూడా నేను అవైలబుల్ దొరక ఇబ్బందిగా ఉందనేసి ఇక్కడే అందరూ వైద్య నిపుణులందరినీ కూడా చిన్న ఒక మాట చెప్పగానే మా వాళ్ళందరూ కూడా ఎమ్మటే రెస్పాండ్ అయ్యి డాక్టర్ సుమంత్ గారు MD general physician and diabetologist, and doctor Sandhyarani గారు intensive specialist, and doctor Priyanka గారు డెర్మటాలజిస్ట్, అండ్ డాక్టర్ యామిని గారు ఆప్థమాలజిస్ట్, అండ్ డాక్టర్ సురేందర్ గారు చెస్ట్ ఫిజిషియన్. వీళ్ళందరూ కూడా ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఇంకా వాళ్ళంతటా వాలంటరీగా సీనియర్ స్పెషలిస్టులు అందరూ వచ్చి సర్వీసెస్ ఇవ్వడానికి రెడీగా ఉండడంతో కొంచెం చిన్న క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు ఏమన్నా ప్రిలిమినరీగా ఇక్కడ మేజర్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా ఫ్రీగానే చేసే ఉద్దేశంతో ఉన్నామండి. ఇప్పుడైతే ఉచిత మందులే ఇప్పుడు ఒక వారం 10 రోజులకు సరిపడా ఉచిత మందులు ఈ రోగానికి సంబంధించి ఏమైనా డిటెక్ట్ అయితే వాటికి సంబంధించిన టెస్టులు కూడా ఉచితంగానే తర్వాత ఇస్తాం. ఏమైనా సర్జికల్ కేసెస్ ఏమైనా డిటెక్ట్ అయినా కూడా దాన్ని ఖచ్చితంగా ఫ్రీ సర్వీసెస్తో చేయాలని అందరు డాక్టర్స్ కూడా ముందుకొచ్చారు. ఏమన్నా మేజర్ సర్జరీస్ని ఏమైనా చేయాలి, ఖచ్చితంగా ఏమైనా ఇంప్లాంట్ అట్లాంటివి ఏమైనా వేయాల్సి వచ్చిన కేసెస్ కూడా ఉచితంగా చేయాలని టెన్షన్తోనే ఉన్నామండి.
ఖమ్మం నగరపాలక సంస్థ పరిధిలో 48వ డివిజన్, 47, 46 డివిజన్ ఈ ప్రాంతాలలో తోట రామారావు గారు ఫ్యామిలీ ఆధ్వర్యంలో, డాక్టర్ తోట లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి గత 15 రోజుల కింద జరిగిన వరద బీభత్సంలో ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి వండంతా చెత్త అంతా కూడా ఈ ప్రాంతంలో వేయడం జరిగింది. మరి దాదాపు 15-20 రోజుల నుంచి జనం కష్టపడుతూ అనేక ఇబ్బందులు వచ్చారు. మరి ఈరోజు ఆ వరద ప్రాంతంగా అక్కడ చేరుకున్న చెత్త ప్రాంతంగా అనేక సీజనల్ వ్యాధులు వ్యాపించడం జరిగింది. మరి ఈ సీజనల్ వ్యాధులు అన్నిటికీ కూడా అందరినీ వెళ్ళటం ఇబ్బంది అవుతుంది కాబట్టి అందరు డాక్టర్లందరినీ కూడా మరి వారి సహకారం తీసుకొని ఇక్కడే ఒక మెడికల్ క్యాంప్ తీస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పి మరి రామారావు గారు, అదేవిధంగా డాక్టర్ లక్ష్మణ్ గారు ఆలోచించి మరి ఇక్కడ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా మెడికల్ క్యాంపులో మరి Arogya hospital, Breathe hospital, Sujana hospital, మరి డాక్టర్ లక్ష్మణ్ గారు పనిచేస్తున్న సుజన హాస్పిటల్ అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి డాక్టర్లు అందరినీ కూడా వివిధ రకాల వైద్య సేవలు ఇక్కడ అందించి దాంతోపాటు ఉచితంగా మందులు కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక డాక్టర్ గారు అనౌన్స్ చేసినట్లు మరి వారికి ఏదైనా టెస్టులు కానీ లేకపోతే ఇతర మరి పరీక్షలు కానీ లేకపోతే ఆపరేషన్స్ కానీ ఏమున్నా కానీ అవి కూడా మరి వారి ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించడం చెప్పడం మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా మంచి సువర్ణ అవకాశం. దీన్ని వినియోగించుకొని అందరూ కూడా మరి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా తొలగించుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం కూడా దృష్టి పడే విధంగా మన సెప్టెంబర్ 1వ తారీఖు నాడు వచ్చినటువంటి వరద బీభత్సం ఈ ఖమ్మం ప్రాంతంలో 3 టౌన్ ప్రాంతం పూర్తిగా కూడా సర్వస్వం కోల్పోయి రోడ్డున పడినటువంటి పరిస్థితి ఈరోజు మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి అటువంటి పరిస్థితుల్లో అనేక మంది స్వచ్ఛంద సంస్థలు, మా డివిజన్ కార్పొరేటర్ గారు, నాయకులందరూ కూడా ప్రతి అనుక్షణం వాళ్ళ వెంబటి ఉండి వాళ్ళని యథాస్థితికి తీసుకొచ్చే తనంలో కష్టపడినటువంటి పరిస్థితి యావత్ మీడియా అందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి వాక్యం. మరి అదేవిధంగా ఆ వచ్చినటువంటి వరద బీభత్సంతో అనేక మంది రోడ్లు పాలైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పుట్టడు దుఃఖంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఇప్పుడే కొద్దిగా కోలుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక సీజనల్ వ్యాధులు వాళ్ళని భయభ్రాంతులకు చేస్తా ఉన్నటువంటి గురి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. మరి దీని మీద ఒక ఆలోచన చేసి మా 48వ డివిజన్ కార్పొరేటర్ గారు, ఎక్స్ కార్పొరేటర్ తోట రామారావు గారి కుటుంబ యావత్తు కూడా డాక్టర్ తోట లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో సృజన్ ఆర్థోపెడిక్, అదేవిధంగా అనేక మంది ప్రముఖ వైద్య నిపుణులు ఈరోజు వారి యొక్క వృత్తిని పక్కన పెట్టి దేవుడే డాక్టర్ అన్న భావనతో ఈరోజు మన డివిజన్లో ఇంత మెగా క్యాంపుని ఉచితంగా మెడికల్ మెగా క్యాంపు నిర్వహించడం అనేది నిజంగా యావత్ ప్రపంచం కూడా ఈరోజు సంతోషపడాల్సిన విషయం. వారి కుటుంబానికి యావత్తు ఇక్కడ 3 టౌన్ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా జీవితకాలం రుణపడి ఉంటారు. ఇంత మెడికల్ పెద్ద క్యాంపు నిర్వహించి ఉచితంగా మందులు ఏర్పాటు చేయటం, అదేవిధంగా డాక్టర్ గారు ఇప్పుడుగా తెలియజేశారు, మేజర్గా కానీ మైనర్గా అన్నట్టు ఏ సర్జరీస్ ఉన్నా కానీ మేము పూర్తి స్థాయిలో వాళ్ళకి తోడుంటాం అనేటువంటి ఆలోచన వాళ్ళు మీ ద్వారా తెలియజేశారు. నిజంగా యావత్ కుటుంబాలందరూ కూడా వాళ్ళకి జీవితకాలం రుణపడి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.
ఈ నెల 1వ తారీఖున
వాడిని 3 సార్లు పిలుస్తాడు, అటు పోయిండు. ఇలా నేను పిల్లలే బాబా వస్తాను కేక.
వచ్చిన మున్నేరు వరద ప్రాంతాల్లో బాగా 47, 48, 46, 35 డివిజన్లు బాగా డ్యామేజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా కొత్త నీరు రావటం వల్ల వచ్చిన నీరు వచ్చి తగ్గిపోవడం వల్ల దానివల్ల కొన్ని వ్యాధులు రావడం జరుగుతుంది. చాలామంది ఇప్పుడు కూడా నా డివిజన్లో ఇప్పుడు ముగ్గురు నలుగురు చనిపోయారు. 48లో కూడా ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు.
అట్లా చనిపోతారు కాబట్టి మేము డిఎంహెచ్ఓ గారు మీకు తెలియపేది ఏంటంటే ఇక్కడ కూడా ప్రత్యేక క్యాంప్ పెట్టి వారికి తగు వైద్య సహాయాలు అందించాలని చెప్పి ప్రతి ఒక్క ఇంటింటికి వచ్చి హెల్త్ చెకప్ చేయాలని చెప్పి కోరుకుంటూ, అంతేకాకుండా ఇవాళ 48వ డివిజన్లో చేసిన ఈ డాక్టర్స్ అందరికీ, లక్ష్మణ్ గారికి, తోట రామారావు గారికి, మరియు రమేష్ గారికి, మరియు ఇతర ప్రముఖ డాక్టర్లందరికీ, శీలం శెట్టి వీరభద్రం గారు, ఇలాంటి ప్రముఖులందరూ వచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి వారికి నా డివిజన్ ప్రజల తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతూ
టీవీ చెప్పాక
మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన డాక్టర్ తోట లక్ష్మణ్ గారి మిత్ర బృందం వైద్యులందరూ కూడా ఈరోజు మున్నేరు వరద బాధితుల సహాయార్థం ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఇగో ఇంకో టెంట్ ఏర్పాటు చేయాలి, జనం పెరుగుతారు.
మీకు అందరికీ తెలుసు, అనూహ్యంగా వచ్చిన మున్నేరు వరద గత ఎన్నో దశాబ్దాలుగా ఎవరు చూడని వరద ఇళ్లలోకి అకస్మాత్తుగా నీరు చేరి కట్టుబట్టలతో బయటికి వెళ్లాల్సిన పరిస్థితి మనం చూసాం.
లేకపోతే ఆ టెంట్ పీకి ఏడేసిన.
అది ఎంతో ఆస్తి నష్టం చేకూర్చింది. పేద ప్రజలు ఎంతోమంది కూడా చాలా ఇబ్బందులకు ఓర్చి ఆస్తి నష్టం, అదేవిధంగా ప్రాణ నష్టం లేకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టినా కూడా ఈ రోజు వరకు కూడా కోలుకోని పరిస్థితి మనం చూసాం. వారి సహాయార్థం వారికి ఇప్పుడు ఆ మున్నేరు వరద కారణంగా ఇళ్లలో చెత్త చేరి అనేక రకాల బ్యాక్టీరియా, అదేవిధంగా ఈ వర్షం కారణంగా సీజనల్ వ్యాధులు ఎంతోమంది ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గుర్తెరిగి డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఈ మెడికల్ క్యాంప్ ద్వారా అందరికీ ఉచితంగా సేవ చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తోటరామారావు గారి కుటుంబం ఈ వరదల కారణంగా వారు ముందుగా అందరికీ కూరగాయలను ఉచితంగా అందించారు. అదేవిధంగా డాక్టర్ తోట లక్ష్మణ్ గారు ఉచితంగా అందరికీ కూడా మన ఇంటింటికి దుప్పట్ల పంపిణీ చేపట్టారు. ఈరోజు మెడికల్ క్యాంప్ చేపట్టారు. సేవాగుణం వారి కుటుంబం సొంతం. మున్ముందు కాలంలో కూడా మరింత సేవ చేయాలని ఆశిస్తున్నాం.
నమస్కారం. మొన్న 1వ తారీఖు నాడు వచ్చినటువంటి వరదలకి ముఖ్యంగా ఈ 46, 47, 48 ఈ 3 డివిజన్లు ఎటువంటి విధంగా చూసినా కోలుకోలేని పరిస్థితి అనేది ఉంది. ఇటువంటి పరిణామాల్లో మన తోట రామారావు గారు, పక్కనున్న మాటేటి నాగేశ్వరరావు గారు కార్పొరేటరు, మన పన్నం ప్రసన్న గారు, ఈ ముగ్గురు కార్పొరేటర్లు కూడా ఎంతో ఒక 10 రోజుల నుంచి నిర్విరామంగా ఆ నీళ్ళల్లో ఉండి, ఆ బురదల్లో ఉండి 10-15 రోజుల నుంచి దాదాపు వాళ్ళతోటే, ఆ డివిజన్ ప్రజలతోటే మీ అందరం కూడా ఒక కుటుంబంలాగా ఉండి ఈ 3 డివిజన్లోని ప్రజలందరినీ కూడా కాపాడుకుంటూ మాకు తోచినంత విధంగా మాకు తోచిన సహాయం చేస్తూ వచ్చాము. దానిలో భాగంగానే తోట రామారావు గారు ఫస్ట్ నుంచి కూరగాయల పంపిణీ, తర్వాత దుప్పట్ల పంపిణీ, ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం అనేది కొంత ప్రజలకి, ఇక్కడున్న ప్రజలందరికీ కూడా కొంత ఊరటగా భావించవచ్చు. అదే నిన్న మా 47వ డివిజన్లో మా బాబాయ్ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో శారీల పంపిణీ అనేది చేయడం జరిగింది. ఇలా ఒక్కొక్కరు ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి సహాయం చేస్తూ ఈ డివిజన్లోని ప్రజలందరికీ మా కుటుంబంలాగా భావించి వీళ్ళందరినీ ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటున్నాం. అలాగనే ఇక ముందు ముందు ఎటువంటి వచ్చినా ఈ 3 డివిజన్లోని ప్రజలందరికీ కూడా మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. మా సహాయ సహకారాలు అనేవి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తాం.